Hi friends, welcome to my channel. ఈరోజు బ్లాగ్లో ఏం చూడబోతున్నారంటే, పండగలు వస్తున్నాయి కదండి. ఈ మంత్ ఎండింగ్లో ఉగాది ఇంకా రంజాన్ రెండు పండుగలు వస్తున్నాయి కదండి. ఆ పండుగలు కొన్న బట్టలన్నీ మీకు చూపిద్దామనేసి వ్లాగ్ అయితే చేస్తున్నానండి. దానికి ముందు అందరి హిందూ ముస్లిం సహోదరులందరూ కూడాను ఈ పండుగని హ్యాపీగా జరుపుకోవాలని ఈ వ్లాగ్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆహా, నీ సోదాపు ఇంకా ఎంతసేపు సో చెప్తానే ఉంటావు, తెచ్చిన బట్టలు చూపి అంటున్నారా? ఖచ్చితంగా చూపిస్తానండి, చూపించడానికే కదా వ్లాగ్ చేస్తున్నాను. ఫస్ట్ మా పిల్లల బట్టలు చూపిస్తానండి మీకు. పిల్లల బట్టలు ఫస్ట్ మా కొడుకు బట్టలు చూపిస్తాను మీకు. మా కొడుకు అయితే రెండు సెట్లు తీసుకున్నానండి. ఒకటి వచ్చి ఈ సిమెంట్ కలర్ ప్యాంట్ తీసుకున్నాను. దీని సెట్ అయితే ఈ మెరూన్ కలర్ షర్ట్ తీసుకునేసాను. కాంబినేషన్ బాగుందా చూడండి, కామెంట్లో చెప్పండి. నేను కొన్న బట్టలు అన్నీ మీకు నచ్చినాయంటే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి ప్లీజ్. సిమెంట్ కలర్ కాంబినేషన్ బాగుంటే కామెంట్లో చెప్పండి. ఇది బాబుకి ఫస్ట్ సెట్. ఇంకా ఇది ఒక బ్లూ కలర్ ప్యాంట్ అండి. ఇందులో కూడా జోబీలు దండిగా ఉన్నాయి, ఇందులో కూడా చాలా జోబీలు ఉన్నాయి. బాగుంది ఇది. ఇవన్నీ కూడా కాటన్, ఎండాకాలం వస్తుంది కదా, కాటన్ అయితే బాగుంటుంది అనేసి కాటన్ ప్యాంట్లు. జీన్స్ కాదండి ఇవి, జీన్స్ కాదు ఇవి, కాటనే. కాళ్ళ దగ్గర ఇదేందో ఎలాస్టిక్ లాగా పెట్టారు. ఇది ఒక మోడల్. చిన్నప్పుడైతే మా తమ్ముళ్ళకి మా అన్నలకి అందరికీ ఒక షర్టు ఒక టౌజర్ తెచ్చి ఏదేనైనా నీ పండగకి బట్టలు అనేస్తారు. వాళ్ళది వేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళము. అప్పట్లో బట్టలు అవి ఇవి అనేసి మాకు తెలిసేవి కాదు. పాతకాలంలో అమ్మా నాన్న ఏది తెచ్చిస్తే అదే డిజైను, అదే కొత్త మోడలు, అదే అన్ని అన్నీ అవేను. మాకే మనకేం తెలియదు కదా అప్పుడు, అసలే ఓల్డ్ డేస్. ఇంకా దీని కాంబినేషన్ వచ్చి ఇదేదో ఏదో చెప్పాడు, పాప్కార్న్ షర్ట్ ఏదో చెప్పాడు చూడండి. పాప్కార్న్ షర్ట్ అంట. దీనిలో డిజైన్ వచ్చాయి. మా బాబు అయితే వైట్గా ఉంటాడండి, వీడియోస్లో చూసే ఉంటారు కదా, వైట్గా ఉంటాడు కదా, ఇంకా బాగా సెట్ అయిపోతుంది అనేసి ఇంక ఈ కలర్ తీసుకున్నాను. మ్యాచింగ్ అయినాయో లేదో మీరే చెప్పాలి. ఇంకా ఏదో షాప్ ఆయన చూపించేశారు కదా అని తెచ్చేసాను, బాగున్నట్టే ఉండింది అప్పుడు. అమ్మడానికి ఎన్నో మాటలు చెప్పేస్తారండి, కానీ మనమే కొంచెం చూసి తీసుకోవాలి. నాకైతే నాకైతే డ్రెస్సుల గురించి అంతగా అవగాహన లేదు. ఇంకా ఆయన బాగుంది బాగుందమ్మా తీసుకో, కొత్త డిజైన్ కొత్త డిజైన్ అంటే ఇంక తీసుకొని వచ్చేసాను. ఇది ఇదే అండి బాబుకి తెచ్చిన రెండు బట్టలు. ఇంకా బ్లూ కలర్ ఇది, ఇంకా వైట్, ఈ సిమెంట్ కలరు. దీంట్లో ఏది దీంట్లో ఏది బాగుందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఇంకా పాపకు తెచ్చిన గౌన్ చూపిస్తాను మీకు చూడండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసిందండి, పిచ్చి పిచ్చిగా చూడండి ఎంత బాగుందో. అసలు ఆడపిల్లలకి ఎన్ని బట్టలు చూసినా అబ్బా అబ్బా బాగుంది బాగుంది కొనేద్దాం కొనేద్దాం అని అనిపిస్తుంది. జోబిల పైసలు లేవు లేవు కొనొద్దు కొనొద్దు అంటుంటుంది. సరేలేండి, చూడండి ఈ డ్రెస్ ఎంత బాగుందో చూడండి, డిజైన్స్. అది ఎందుకండి నాకు ఈ గ్రీన్, లైట్ గ్రీన్ అంటే చాలా పిచ్చి పిచ్చిగా ఇష్టం నాకు. చూడండి ఎంత బాగుందో, గ్రాండ్గా ఉంది కదండి. ఇది వచ్చి కాటను, దీనిలో కూడా చూడండి ఏదో ఫ్లవర్ లాగా ఇచ్చుండారు, చిన్న చిన్ని ఫ్లవర్స్. కాటన్ డ్రెస్ ఇది యాక్చువల్లీ కాటన్, దానిపైన దీనికి ఎంబ్రాయిడరీ లాగా వేస్తున్నారు చూడండి ఎంత బాగుందో, జిగ్ జిగ్ అనేసి అసలు ఎంత బాగుందో. ఇంతకీ ఈ డ్రెస్ నచ్చింది కాబట్టి తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు. అంతగా బ్యా నాకు వచ్చి బేరం ఆడటం రాదండి, అస్సలు రాదు నాకు బేరం ఆడటము. బేరం ఆడటం అంటే అస్సలు రాదు నాకు. వాళ్ళు నాకు అడిగిన దాంట్లో నాకు ఎంత అనిపిస్తుంది రీజనబుల్, ఇంతకు అడుగుదాం అనేసి నేను అడుగుతాను. వాళ్ళు దానికి కూడా ఒప్పుకోరండి. మన ఫేస్ వాల్యూ అలాంటిది. కొంతమంది నా ఫ్రెండ్స్ ఉండారు, థౌజండ్ రూపీస్ది టూ హండ్రెడ్ అడిగినా ఇచ్చేసేవాళ్ళు. అది ఎలా ఇస్తారో నాకైతే అర్థం కాదండి. వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. నా ఫేస్ వాల్యూ ఇట్టుంది, నన్ను చూస్తే తగ్గించరండి. ఇంకా మా ఆయన గోజారి గోజారి దీన్ని ఎయిట్ హండ్రెడ్కి ఏం తీసుకొచ్చాడు. చూడండి ఎంత బాగుందో. ఈ డ్రెస్ గురించి కూడా మీకు ఏమన్నా అనిపిస్తే, ఈ డ్రెస్ గురించి మీకు ఎలా అనిపిస్తుందో, ఈ కలర్ బాగుందా, ఈ డిజైన్ బాగుందా, ఈ ఎంబ్రాయిడరీ బాగుందా అన్ని కామెంట్లో చెప్పండి. మర్చిపోకుండా చెప్పండి. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నా కదా, ఏదో ఒకటి మీరు నాకు చెప్తే నాకు అబ్బా మనం మంచిగానే చేస్తున్నాం వీడియోస్ అనేసి అనిపిస్తుంది. మీరు కొంతమంది నా కొంతమంది నాతో పనిచేసే ఫ్రెండ్స్ ఉంటారండి, కామెంట్స్ పెట్టండి మీకేమనిపిస్తుందో అనేసి. ఇన్నర్ ఫీలింగ్ అంటే నేను చేసే వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ కామెడీ వీడియోస్ కానీ మీకు నచ్చితే ఒక కామెంట్ అలా పెట్టారంటే నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. ఓహో ఈ వీడియోస్ వీళ్ళకి నచ్చుతుందా, ఓకే ఇలాంటి వీడియోస్ మనం చేద్దాము అనేసి ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుంది అంతే. దాని గురించి దానికి మీరు బ్యాడ్ అయినా అంటే బూతులు కాదండి, మీరు బ్యాడ్గా అయినా మంచిగా అయినా ఎంకరేజ్మెంట్గా అయినా ఎలాగైనా సరే ఒక కామెంట్ పెట్టండి. ఇది ఇలా ఉంది, ఇది బాగా చేశారు, ఇది నాకు నచ్చింది, ఇలా పెట్టారంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. ఇలా చెప్తే కొంచెం ఫీలింగ్ బాగుంటుంది, అబ్బా మనం కూడా బాగా చేస్తున్నట్టున్నాము, జనాలు రియాక్ట్ అవుతున్నారు అనేసి నాకు కూడా కొంచెము ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అందుకోసమే. అందుకని బూతులు పెట్టేదంటే అసలు నేను వినలేను మళ్ళీ. ఓకే అండి, ఇదైతే మా పాపకు తెచ్చింది. పాపకు ఒక సెట్ తెచ్చానండి. ఇంకా దీనికైతే ఒక షాల్ వచ్చేసింది. ఈ డ్రెస్కి ఒక షాలు ఓని మంచిగా ఇచ్చేసినారు. నెక్స్ట్ ఇది ఒక ప్యాంట్ అండి పాపకి. ఈ గౌన్కి షాలు ప్యాంటు అన్ని ఇచ్చారు. నాడా ఇలా దొంగ సచ్చినాడు, నాడా ఇలా చూడండి. దీనికోసం మళ్ళీ పోవాలి అందరికీ నేను. ఇది వచ్చి మా అత్తగారు మా పాపకి తీసుకొచ్చారు గౌను. మా అత్తగారు ఎప్పుడు తెచ్చినా ట్రెడిషనల్ గానే తెస్తారు, ట్రెండీగా అయితే అస్సలు తేరండి. ట్రెడిషనల్ గా ఉండే డ్రెస్సులే తెస్తారు ఎప్పుడు పాపకి. ఇది వచ్చి మా అత్తగారు తెచ్చిన గౌను. పోయిన రంజాన్ కూడా సేమ్ ఇలాంటిదే తెచ్చారు, సేమ్ డిజైన్, కానీ కొంచెం ఇది వెరైటీగా ఉంది. అది కూడా అది మెరూన్, అది లైట్ రెడ్గా, అది కొంచెం రెడ్గా ఉంటుంది, ఇది మెరూన్గా ఉంటుంది, అంతే సేమ్. ఈ అంచు చూడండి బార్డరు ఎంత బాగుందో. ఇది వచ్చి పట్టు అంచులాగా ఇచ్చిండారు. ఇంకా ఫ్లవర్స్ చిన్న చిన్ని ఫ్లవర్స్ భలే ఉన్నాయి. ఇంకా హైలైట్గా ఈ ఎంబ్రాయిడరీ అయితే ఉంది. ఇంకా సేమ్ అంచులో ఉన్న బార్డర్నే హ్యాండ్స్ పెట్టారు. ఇంకా గౌన్ కూడా ఈ పట్టీలు కూడా పెట్టేస్తారు సేమ్. చూడండి ఎంత బాగున్నాయో. ఇది పాపకి. దీని ప్రైస్ నాకు తెలియదండి, మా అత్తగారు తెచ్చారు కాబట్టి. చూడండి ఎంబ్రాయిడరీ అసలు ఎంత బాగా మెరిసిపోతుందో చూడండి, కళ్ళు చెదిరిపోతున్నాయి అసలు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లే కదా. ఈ గౌన్కి ఇంకా ప్యాంట్ ఇచ్చారు, సిమెంట్ కలర్లో ప్యాంట్. ఇంకా ఓణి కూడా, ఓణి వచ్చి అంచు బార్డర్లో పట్టు చూసారు కదండి, ఆ పట్టు లాగానే ఈ ఓణి కూడా ఇచ్చేసారు. ఇదే అండి మా అత్తగారు తెచ్చిన గౌను మా పాప కోసము. ఇది ఓణి, ఇది ఓణి, ఇంక ఇది ప్యాంట్. బాగుంది కదండి ఈ డ్రెస్ కూడాను. మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్లో చెప్పండి కింద. పాపకి నేను తెచ్చిన డ్రెస్ బాగుందా, మా అత్తగారు తెచ్చిన డ్రెస్ బాగుందా, రెండిట్లో ఏది బాగుందో కామెంట్లో చెప్పండి. మా బాబుకి కూడా మా అత్తగారు తెచ్చారండి బట్టలు. చూడండి మా బాబుకి black colour pant, black pant అన్నీ ఈవేళ ఈ రంజాన్కి ఏమో వాడికి అన్ని జోబులు ఉండే డ్రెస్సులే దొరుకుతున్నాయి మంచిగా. డబ్బులన్నీ దాచిపెట్టుకోవచ్చు, పండగకి డబ్బులంతా దాచిపెట్టుకోవచ్చు. అన్ని జోబులు ఉన్నాయి చూడండి. ఇది బ్లాక్ ప్యాంటు, దీనికి మ్యాచింగ్గా ఇది బ్రౌన్ కలర్ షర్ట్. ఇది కూడా బాగుంది కదండి, కాంబినేషన్ బాగుంది. ఇంకా డ్రెస్ షర్ట్ కూడా చాలా బాగుంది. దగ్గర చూపిస్తాను చూడండి, డిజైన్ బాగా కనిపిస్తుంది. ఈ డ్రెస్ కూడా మా అత్తగారు తెచ్చింది. నచ్చితే లైక్ చేయండి. ఇదే అండి పిల్లలు తెచ్చిన డ్రెస్సులు. ఇవన్నీ నేను పక్కన పెట్టేస్తాను. పిల్లల డ్రెస్సులు ఇటుకు అయిపోయినాయి. పాపకి మా అత్తగారు ఒకటి తెచ్చారు, నేను ఒకటి తెచ్చాను. బాబుకి మా అత్తగారు ఒకటి తెచ్చారు, నేను రెండు తెచ్చాను. ఏంటి పార్షియాలిటీ, ఆడపిల్లకి ఎందుకు తేలేదంటారా? అట్లాంటిది ఏం లేదండి. మోస్ట్లీ ఆడపిల్లలకి బయటికి వెళ్ళినప్పుడల్లా షాప్లో చూస్తే చాలు, అబ్బా ఈ డ్రెస్ భలే ఉంది, ఈ డ్రెస్ భలే ఉందని చూసి చూసి కొనేస్తాం కదా. కానీ మగపిల్లలకి అంతగా మనకి కంటికి అందంగా కనిపించవు. అందుకోసము సందర్భాలు వచ్చినప్పుడే కావాలని కొనుక్కున్నాను. బాబుకి ఇంకా ఎక్కువ కొనం కాబట్టి ఈ ఈసారి టూ తెచ్చాను, మా అత్తగారు ఒకటి తెచ్చారు. పాపకు మాత్రం ఒక్కొక్క జత తెచ్చాము. ఇంకా మా ఆయనకి తెచ్చిన డ్రెస్ చూపిస్తాను. మా ఆయన ఎండగా ఉందనేసి కాటన్లో కావాలని కాటన్ ప్యాంట్ అయితే తీసుకున్నాడు. ఇది కాటన్ ప్యాంటు. దీనికి మ్యాచింగ్ వచ్చి దీనికి మ్యాచింగ్ బ్లూ కలర్ షర్ట్ అయితే నేను తీసుకున్నాను. ఇది నా సెలక్షనే. కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి. కలర్ కాంబినేషన్ చూడండి, డిజైన్ షర్ట్ డిజైన్ షర్ట్ ఒక డిజైన్. అసలు రేట్లు ఎంత మండిపోతుందంటే పెద్దోళ్ళకి కానీ చిన్నోళ్ళకి కానీ ఒకే రేటు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే చిన్నపిల్లలకి ఎక్కువ ఉన్నాయి రేట్లు. పెద్దోళ్ళ కన్నా పెద్ద బట్టలు కదా, ఇంకా ఎక్కువ రేట్ చెప్పినా ఓకే అనుకోవచ్చు. కానీ చిన్నపిల్లలకి ఇంత ఇంత ఉంటాయి బుడి బుడివి, వాటికి కూడా ఎక్కువ రేటే చెప్తారు. ఇదండి మా ఆయన షర్టు ప్యాంటు. ఇంకా ఆయన జుబ్బా కుట్టించుకున్నాడు. ఇంకా ఆయన జుబ్బా కుట్టించుకున్నాడు, వైట్ అండ్ వైట్ జుబ్బా. ఇంకా ఆయన జుబ్బా కుట్టించుకున్నాడు, ప్లస్ ఆ డ్రెస్ డ్రెస్ జుబ్బా రెండు రెండు జతలైనాయి. ఈ జుబ్బా కొనుక్కున్నాడు కానీ ఒక్కరోజు వేసుకుంటాడు, రెండో రోజు వేసుకోడు. ఊర్లో ఉండే మట్టంతా దీంట్లోనే ఉంటుంది, మాసిపోయి తీసుకొస్తాడు. జుబ్బాకి ఇంక ఇది పైసాం కుట్టించుకున్నాడు. రెండు కూడా టైలర్ షాప్ నుంచి కుట్టించుకునిందే, కొనుక్కొచ్చింది కాదు. ఇంకా నెక్స్ట్ మనం శారీస్లోకి వెళ్ళిపోతాము. శారీస్కి ఏం తెచ్చానో చూపిస్తాను మీకు, అంటే నా బట్టలు. ఇంకా నెక్స్ట్ నా బట్టల్లోకి వెళ్ళిపోతాము. నా ఫ్రెండ్స్ అయితే అడుగుతున్నారనమాట, ఏ నీ నువ్వు తెచ్చిన బట్టలు పెట్టు, మేము చూడాలి మేము చూడాలి అనేసి. అంటే పండగకి అందరూ రాలేరు కదా, ఇంకా నువ్వు తెచ్చిన బట్టలు చూపి పండగ బట్టలు అని అడుగుతూ ఉన్నారనమాట. వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఫ్రెండ్స్ అందరు చూడండి, డ్రెస్సులు బాగుంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇది వచ్చి నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఎల్లో కలర్ నాకు బాగా నచ్చింది. ఇది త్రీ హండ్రెడ్ దీని ప్రైస్. దీన్ని కొ కొనుక్కొచ్చి నేనే స్టిచ్ చేసుకున్నాను. ఆర్డర్ వచ్చినప్పుడు నేనే స్టిచ్ చేసి పెట్టుకున్నాను దీన్ని. చూడండి ఎంత మంచిగా ఉందో. కానీ ఈ నెట్ క్లాత్ అయితే బాగుంది, సూపర్ ఉంది అసలు, రిమార్కే చెప్పని అవసరం లేదు. కానీ లోపల లైనింగ్ క్లాత్ ఇచ్చారు కదండి, ఎట్లుందంటే ఇట్లుందనమాట. ఇట్లా డ్యామేజ్ పీస్ లాగా ఉన్నింది లోపల లైనింగ్ క్లాత్ అంతా. సరే ఇంకా ఇది ఇలా ఉంది కాబట్టి దీనికి లైనింగ్ కూడా తీసి వేయలేదు నేను, ఇలానే కుట్టేసాను. ఎందుకంటే దీనికి లైఫ్ వచ్చేటట్టు అనిపించలేదు ఈ డ్రెస్కి అయితే. చూడండి ఎంత బాగుందో. కానీ అవుట్ఫిట్ మాత్రం చాలా బాగుంటుందండి వేసుకుంటే. ఈ ఎంత బాగుంటుందంటే అసలు ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఈ బార్డర్ కానీ ఎంత మెరుస్తుందో చూపిస్తాను చూడండి బాగా. ఇదైతే బార్డర్ కింద. ఇంకా హ్యాండ్స్ అయితే కొంచెం పొడుగ్గా పెట్టుకున్నాను నేనే, ఈ హ్యాండ్స్ కొంచెం పొడుగు పెట్టుకున్నాను. ఇంకా దీనికి ఓని అయితే హైలైట్ అసలు, దానికి మాత్రం మనం మాటే చెప్పాల్సిన అవసరం లేదు. ఓని చాలా బాగుంది.
ఇదొక ఇది హోనీ. ఈ ఓనికి చూడండి ఎంత బాగా బార్డర్ ఇచ్చినారో. అసలు ఎంత గ్రాండ్గా ఉంటుందంటే వేసుకుంటే డ్రెస్సు చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే ఆడ లైనింగ్ క్లాత్ వచ్చి కొంచెం డ్యామేజ్ పీస్గా ఉండింది. కానీ త్రీ హండ్రెడ్కి ఈ మాత్రం క్వాలిటీ ఇచ్చేది చాలా ఎక్కువే. అది ఆ లైనింగ్ క్లాత్ మాత్రం కొంచెం డ్యామేజ్ లేకుండా మంచిగా వచ్చేసిందంటే దీనికన్నా బెస్ట్ ఏది ఉండదు అనమాట. చూడండి ఎంత బాగుందో. నేను లోపల ఏదో డ్రెస్ వేసుకున్నాను చుడిదారు, పైన ఈ ఓణి వేయంగానే ఎంత మంచిగా ఒక హల్దీ లుక్, ఒక మ్యారేజ్కి వెళ్ళిన లుక్, గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. ఈ ఓణి అక్కడక్కడ ఎంబ్రాయిడరీ ఇచ్చిండారు, అంటే చమ్కీలతో కుట్టిండారు. మీకు తెలుసు కదా ముస్లిమ్స్ అందరికీ మోస్ట్లీ ఇలా జిగ్ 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 అనే డ్రెస్సులే ఇష్టం అనేసి మీషోలో చూడంగానే ఇది నచ్చింది కాబట్టి కొనేసాను జిగు జిగు అనేసి. దీంట్లో వచ్చి బ్లాక్ ఉనింది, వైట్ కలర్ ఉనింది, ఎల్లో కలర్ ఉనింది, వెరైటీస్. కానీ నేను ఎందుకో ఇది చాలా బాగా అనిపించింది నాకు, నా కంటికి చాలా ఇష్టపడిపోయాను అప్పుడే చూసిన వెంటనే ఆర్డర్ పెట్టేసి. నెక్స్ట్ రంజాన్కి మా ఆయన కొనిచ్చిన చీర మీకు చూపిస్తాను. మా ఆయన కొనిచ్చిన చీర అయితే ఇవే అండి. చూడండి ఎంత బాగుందో. అంటే కొనిచ్చింది, డబ్బులు ఇచ్చింది మా ఆయనే, కానీ సెలక్షన్ నాదే. బాగుంటే నేను కొనుక్కున్నట్టు, బాగలేకపోతే మా ఆయన కొనిచ్చినట్టు. సరేనండి, ఎట్ట కావాలంటే అలా షిఫ్ట్ చేసుకోవచ్చు, ఆడవాళ్ళం కదా, మనకు కన్వెంట్గానే మార్చుకుంటాం ఏదైనా సరే. సరే రండి చీర చూద్దాము. ఇది చాలా బాగుంది కదండి. ఇది వచ్చి పర్పుల్ పర్పుల్ బ్లాక్ కాంబినేషను చాలా బాగా అనిపించింది. ఇది వచ్చి నేను శుభ ఇది వచ్చి నేను శుభమస్తులో కొనుక్కున్నాను. నైన్ హండ్రెడ్ ఏమో పడింది ఇది. చాలా బాగుంది కదండి. దీని బార్డర్ చూడండి హైలైట్గా ఉంటుంది, ఎంత బాగుంది. ఫ్లవర్స్ సింపుల్గా ఉంటుంది, సింపుల్గా ఉంది, అట్ the same time సాఫ్ట్గా ఉంది. అసలు మాట మాట్లాడుకోవడం అవసరమే లేదు, అంత బాగుంది శారీ. ఇది వచ్చి కింద బార్డరు, ఇంక ఇది వచ్చి పైన బార్డరు. నెక్స్ట్ దీన్ని బయట చూపిస్తాను. బయట వచ్చి ఇది ఓను మామిడి పిందులేసి, మామిడి పిందుల్లో చెట్లు వచ్చినట్టు వేసిండారు చూడండి బయట. ఇది బయట, ఇంక ఇది బార్డరు, ఫ్లవర్ బార్డరు. చూసారు కదా నా శారీ, ఇది సేమ్ ఫుల్. ఇది బయట, ఇది శారీ.
ఈ శారీకి బ్లౌజ్ కట్ చేసేసాను, కుట్టాలి ఇంకా. ఇంకా బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ క్లాత్ వచ్చి ఇది డిజైన్ బ్లౌజ్ ఇది కట్ చేసి పెట్టేస్తాను. కట్టింగ్ లైనింగ్ అటి అటాచ్ చేసి పెట్టేశాను. ఇంకా దీన్ని స్టిచ్ చేయాలి, మనమే టైలర్ కదా, ఆ మాత్రం స్టిచ్ చేసుకోవాలి కదా. ఇంకా దీనికి వెరైటీగా హ్యాండ్స్ పెట్టుకోవాలని కట్ చేసి పెట్టుకున్నాను. కాకపోతే హెల్త్ ఏమాత్రం బాగుండట్లేదండి, అందుకే నేను కుట్టుకోలేకపోతున్నాను. చాలా డ్రెస్సులు అయితే ఉన్నాయి, మా అమ్మది అయితే బోల్డ్ అని బ్లౌజులు ఉన్నాయి, కుట్టడానికి టైం లేదు, ఓపిక లేదు. డ్యూటీకి వెళ్ళడము రావడము, టైం దొరికినప్పుడు ఓపిక ఓపిక ఉన్నప్పుడు వీడియోస్ తీసుకోవడము, ఇవే సరిపోతుంది. ఇంట్లో పనులు కూడా చేయడం లేదు, మా అమ్మగారు చేసుకున్నారు అనుకుని. నెక్స్ట్ మా అమ్మకి తెచ్చిన చీర, మా అమ్మకి తెచ్చిన చీర ఇదిగో చూడండి. ఇది వచ్చి బ్లూ కలర్, ఇంకా దీని దీని బార్డర్ ఇది. ఈ శారీ వచ్చి ఏంది ఇలా శారీ ఉంది, దీంట్లో ఏమైనా రిమార్క్స్ అనిపిస్తే, ఇది మీకు నచ్చలేదని అనిపిస్తే నన్ను మాత్రం తిట్టుకోవద్దండి, నేను తేలే, మా అమ్మ తెచ్చుకునింది. అంటే షాప్కి వెళ్ళినప్పుడు వీడియో కాల్ చేశాను అనమాట. ఈ కలర్ చాలా బాగుంది, చాలా నచ్చింది నచ్చింది అనేసి ఈ శారీయే కావాలి. నేను ఇంకా నేను తెచ్చుకున్న శారీ లాగానే ఇంకో కలర్ చూపి ఈ కలరే చూపిస్తాను ఫస్ట్, తీసుకోమ్మా చాలా బాగుంది అనేసి. ఆహా నాకు వద్దు, నాకు ఈ కలర్ చాలా ఇష్టము, తెచ్చే తెచ్చే అనింది. ఇంటికి తెచ్చినాక ఏమనిందో తెలుసా, చూడండి ఈ వెనకాల ఈ థ్రెడ్స్ ఉన్నాయంట. అంటే బయట డిజైన్ వస్తుంది, లోపల థ్రెడ్స్ వస్తుంది కదా. ఈ థ్రెడ్స్ వచ్చినాయి, ఇవి పోతుంది, ఇవి ఎందుకు తెచ్చావు, నాకు నచ్చలేదు అనేసి అనేసింది ఒకే మాట. ఫటాఫట్ ఫటాఫట్ అని నా మీద వేసేసింది మా అమ్మ అనేసి. అయితే అదంతా నాకు తెలియదమ్మా. ఈ ఫ్యాన్సీ శారీస్ ఇలానే ఉంటాయి, కాటన్లో ఫ్యాన్సీ శారీస్ చాలా బాగుంటుంది. ఎండకి బాగా మెత్తగా ఉంటుంది, ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా డిజైన్ చూడండి ఎంత బాగా, మామిడి పిందులు ఎంత బాగున్నాయి చూడండి. శారీ అయితే చాలా బాగుంటుంది చూడండి. అసలు షాప్లో ఓపెన్ చేసి చూసే అవకాశం కూడా మా అమ్మ ఇవ్వలేదు. నచ్చింది తీసుకొచ్చాయి, నచ్చింది తీసుకొచ్చాయి, ఇవే చెప్పింది. ఇంటికి వచ్చాక ఉల్టా, ఎప్పుడు ఇప్పుడే కాదు ఎప్పుడు మా అమ్మ అంతే, బాగుంటుంది అంటుంది వీడియో కాల్ చేసినప్పుడు, మళ్ళీ ఇంటికి వచ్చాక నాకు నచ్చలేదు అంటుంది, నచ్చలేదు అంటుంది. ఇదే వరస. సరే నువ్వే వెళ్ళి తీసుకో, మా షాప్కు తీసుకెళ్తారు తీసుకొచ్చుకో అంటే, ఆహా నేను పోను నువ్వే తెచ్చి అంటుంది. ఏం చేద్దాం, అంతే అమ్మ వాళ్ళంతా.
ఇది మా అమ్మకి నాకు తెచ్చుకున్న శారీ. చూసారు కదా, ఏ శారీ బాగుందో ఏ శారీ నచ్చిందో మీకు కామెంట్లో చెప్పండి. ఉండండి మడత వేసేస్తాను, మళ్ళీ ముడతలు పడిపోతాయి, కాటన్ శారీ కదా. ఇంకా మా అమ్మకి తెచ్చిన బ్లౌజ్ కూడా సేమ్ శారీలో ఉన్న కలరే నా ప్లెయిన్గా ఇచ్చేసారు. ఇంకా బార్డర్ ఇచ్చారు అటువైపు ఇటువైపు, అంతే. ఇంకేం గ్రాండ్గా వేయలేదు దాంట్లో. ఏంటి నీకు మీ అమ్మగారికి తెచ్చిన చీరలే చూపిస్తున్నావు, మీ అత్తగారికి ఏం తీసుకురాలేదా ఏంటి, మీ అమ్మకు మీ అత్తగారికి తేలేదా అని తిట్టుకోబాకండి. మా అత్త కూడా వచ్చింది షాపింగ్కి, మా అత్తగారు కూడా తీసుకున్నారు శారీ. ఆవిడ అలాగే తీసుకెళ్ళిపోయారు, బ్లౌజ్ కుట్టుకోవాలి కదా అందుకోసము, అందుకని చూపించలేకపోతున్నాను మీకు. శారీ అయితే తీర్చాము ఆమెకు కూడా. మా మామయ్యకి కూడాను, మా ఆయన కుట్టుకున్నారు కదండి, మా మామయ్యకి కూడా ఇలాగా జుబ్బా పైజామా కుట్టించేసాము. ఇంకా పండగలు వస్తున్నాయి కదా, నేను ఎప్పుడు గాజులు కొనాలన్నా షాప్లోకి వెళ్ళి డజన్ డజన్ తెచ్చుకోవడము, అది ఇరిగిపోతే అబ్బా మళ్ళీ షాప్కి తిరగడం మన వల్ల కదా, అసలే మనకు టైం ఉండదు ఎక్కువ. అందుకోసం నేను గాజులు తీసుకొచ్చుకుంటాను బండలు బండలుగా. ఇది నేను బండలు బండలుగా తెచ్చాను, కానీ మా అమ్మ ఓపెన్ చేస్తుంది, అది ఓపెన్ చేసి పెట్టుకునేస్తుంది సగం కొంచెం గాజులు. ఈ గాజులు ఓపెన్ చేసి మా అమ్మ కొంచెం వేసుకుంది చేతిలో, అందుకోసం ఇట్లా లూజ్గా ఉన్నాయి. మీకు ఒకటి తెలుసా, ఈ గాజులు మా అమ్మ తీసి చేతికి వేసుకునిందంట. మా కూతురు వచ్చి, ఇది మా అమ్మ మమ్మీకి నాకు తీసుకొచ్చింది గాజులు, నువ్వెందుకు తీసి వేసుకున్నావు, ఇది మా అమ్మది తీసి పక్కన పెట్టేయి అనేసి గొడవ వేసిందంట. మా అమ్మ, ఆహా నీ కూతురు అట్ట అనిందే, నా నీ కూతురు అలా అనింది, నీ గా నీ గాజులు నేను వేసుకున్నానంట, నన్ను ఎందుకు అలా అనింది అడుగు అడుగనేసి వాళ్ళది ఒక రచ్చ. చూసా, ఇది ప్లెయిన్ గాజులు, ఫోర్ కలర్స్ వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చి టూ ఫార్టీ టూ ఫార్టీ అనుకుంటా, టూ ఫార్టీ దీని ప్రైస్ వచ్చి టూ ఫార్టీ. ఫోర్ కలర్స్ వస్తాయి. డజన్ ఎంత వస్తుందో నాకు తెలీదు, నాకు తెలిసి టూ ట్వంటీ డజన్స్ లేకపోతే ట్వంటీ ఫోర్ డజన్స్ అట్లా వస్తాయి అనుకుంటా మోస్ట్లీ. ఆ టూ ఫార్టీ రూపీస్. నెక్స్ట్ అది డైలీ యూస్కి ఇంట్లోనూ డ్యూటీకి వెళ్ళడానికి వేసుకోవడానికి అది తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చి ఎక్కడైనా ఫంక్షన్లకు కానీ ఊర్లకు కానీ వెళ్ళినప్పుడు వేసుకుందాం అనేసి ఇవి తెచ్చుకున్నాను. ఇవి చూడండి, ఇది త్రీ కలర్స్ ప్యాటర్న్. ఇది కూడా టూ ఫార్టీయే, కానీ డజన్స్ తక్కువ వస్తాయి. అవి ప్లెయిన్ గాజులు కాబట్టి డజన్స్ ఎక్కువ వస్తాయి. ఇది కొంచెము డిజైన్ ఎక్కువ ఉంది కాబట్టి తక్కువ వస్తుంది. ఇంకా పాపకి గాజులు తీసుకొచ్చాను. ఇవి గాజులు పాపకి four four each colour four four గాజులు వస్తుంది. ఇంకా సిక్స్ కలర్స్ అనమాట. ఎక్కడైనా ఫంక్షన్లకి పండగలకి వేసుకోవడానికి గ్రాండ్గా ఉంటుందనేసి ఇవి తీసుకున్నాను. ఇంకా ఇలాంటివి కూడా ఉన్నాయి అక్కడ. నేను వెళ్ళింది హోల్సేల్ షాప్, అంటే బ్యాంగిల్ షాపే కాబట్టి గాజుల్లో ఇవి దొరకదు అన్న మాటే ఉండదు, ప్రతి ఒక్కటి అక్కడ దొరుకుతుంది. తిరుపతిలో నిమ్మకాయల వీధి అనుకుంటా, I think నిమ్మకాయల వీధి, రోళ్ళు కొట్టే వీధి కాదు, నిమ్మకాయల వీధి అనుకుంటా. మా ఆయన తీసుకెళ్లారు, అడ్రస్ అయితే తెలీదు. మీకు కావాలంటే చెప్పండి, ఒకరోజు వెళ్ళి వ్లాగ్ చేసేద్దాం. మీకు ఎలాంటి గాజులు కావాలో, అక్కడ ఎలాంటి వెరైటీస్ ఉన్నాయో, అక్కడ ప్రైస్ ఎంత ఉందో అన్నీ కూడా మీకు కావాలంటే నేను వెళ్ళి వ్లాగ్ అయితే చేసేస్తాను. మీకు కావాలంటే నేను కామెంట్లు చెప్తేనే, ఓకేనా? ఇది వచ్చి టూ ఫార్టీ, అది టూ ఫార్టీ, ఇది వచ్చి two hundred one eighty something, గుర్తులేదు. ఇది పాపకి గాజులు, ఇది నాకు గాజులు తీసుకొచ్చాను. నాకు పాప కనిపించాము. మా పాప ఏమో మా అమ్మ తెచ్చుకునింది కదా నువ్వెందుకు వేసావు అనేసి మా అమ్మ దగ్గర గొడవ వేసిందంట. అట్లా ఉంటుంది వరుస. ఓకే అండి, ఇవే నేను తెచ్చిన బట్టలు, బ్యాంగిల్స్. ఇంకా ఇంకేం తీసుకురాలే షాపింగ్. ఇవే నేను తెచ్చిన బట్టల్స్, బ్యాంగిల్స్. మీకు ఈ డిజైన్స్ నచ్చినాయా, నా టేస్ట్ నచ్చిందని ఎలాంటి బట్టలు తెచ్చాను, ఇవన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండాను. అండ్ లాస్ట్ మాట, మీ అందరికీ గాను ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఈ పండగ ఈ నూతన సంవత్సరంలో అందరూ అనుకున్నవి అనుకున్నట్టు జరగాలని, అందరూ హ్యాపీగా ఉండాలనేసి ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. అండ్ మోర్ దెన్ అందరికీ పండగ శుభాకాంక్షలు. అందరూ ముస్లిమ్స్ అండ్ హిందూస్ అందరికీ కూడాను ఉగాది రంజాన్ శుభాకాంక్షలు. Thanks for watching. Bye.